BTech, masters, MBBS courses చదవాలనుకునే స్టూడెంట్స్ కోసం V Source Global Education Fair and Loan Mela June 29న T Hub, Hyderabad. Free entry.
Tollywood ప్రముఖ నటుడు మంచు విష్ణు నటించిన కన్నప్ప చిత్రం జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ ట్రైలర్ సినిమా పైన భారీ అంచనాలను పెంచేసింది. మరికొన్ని గంటలలో ఈ మూవీ విడుదల కానున్న నేపథ్యంలో నటుడు మంచు విష్ణు రివ్యూవర్స్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇలా చేస్తే ఊరుకునేది లేదని, చట్టపరంగా చర్యలు తప్పవని ముందే హెచ్చరికలు జారీ చేస్తూ ఓ నోట్ రిలీజ్ చేశారు. ఇదే నోట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. నటుడు మంచు విష్ణు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన చిత్రం Kannappa. AVA entertainment, 24 frames factory బ్యానర్లపైన మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ మూవీకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో విష్ణు మంచు, మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ ప్రధాన పాత్రల్లో నటించారు. అయితే ఈ మూవీ ఈ జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో kannappa movie టీం ఓ హెచ్చరిక లాంటి నోట్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. ప్రధానంగా ఆ లేఖ సారాంశం ఏంటో ఓసారి చూద్దాం. ఏదైనా వ్యక్తి లేదా ఒక సంస్థ సినిమాకి పాక్షికంగా లేదా పూర్తిగా ఆధారాలు లేకుండా పరువు నష్టం కలిగించి సినిమాను లీక్ చేయడం లాంటివి చేస్తే చర్యలు తప్పవు. అలాంటి వారిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా రివ్యూలు రాసే ప్రతి ఒక్కరూ ముందుగా చిత్రాన్ని చూడాలి. దాని సారాంశాన్ని, ఉద్దేశాన్ని అర్థం చేసుకుని రివ్యూ రూపంలో ఇవ్వండి. ప్రతీకార వ్యాఖ్యలకు, పక్షపాతాలకు లొంగిపోకుండా బాధ్యతాయుతంగా ప్రవర్తించండి అంటూ ఈ లేఖలో పేర్కొన్నారు. అయితే ప్రధానంగా రివ్యూవర్స్ని దృష్టిలో ఉంచుకొని కన్నప్ప టీం ఈ నోట్ రిలీజ్ చేసిందంటూ నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.